హాసన్పర్తి మండల కేంద్రంలోని ఇందిరా మహిళా శక్తి ద్వారా లబ్ధి పొంది జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ సహాయ సహకారంతో కావేరీ గ్రామైక్య సంఘం వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న స్నేహ క్యాంటీన్ హనుమకొండ జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్యతో కలిసి ప్రారంభించిన వర్ధన్నపేట ఎమ్మెల్యే విశ్రాంత ఐపీఎస్ అధికారి కెఆర్ నాగరాజు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ మన ప్రజా ప్రభుత్వంలో సీఎం రేవంత్ రెడ్డి మహిళల అభ్యున్నతికి పెద్దపీట వేస్తూ తెలంగాణ ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు వార్షిక బడ్జెట్లో మహిళా సాధికారతకు అధిక ప్రాధాన్యత ఇచ్చింది. వారి కోసం బడ్జెట్లో వినూత్న పథకాలను ప్రభుత్వం ప్రతిపాదించింది. మహిళలను వ్యాపార పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దే లక్ష్యంతో ఇందిరా మహిళా శక్తి పథకానికి రూపకల్పన చేస్తోందన్నారు. అనంతరం మహిళా మనులు ఈ క్యాంటీన్ బాగా నడుపుకొని మరియు ఉన్నత శిఖరాలను అధిరోహించాలని ఎమ్మెల్యే వారికి తెలియజేయడం జరిగింది. అనంతరం ఎమ్మెల్యే కలెక్టర్ వన మహోత్సవంలో భాగంగా చెట్లను నాటడం జరిగింది. ఈ కార్యక్రమంలో D R D A P D, A P D, M P D O, M R O అధికారులు మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రాధ మేడం వారి టీంకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఎందుకంటే
నెట్టకండి.
నానుడి అన్నది మనకు, అలాగే ఒక ప్రతి పురుషుడి వెనుక ఒక మహిళ ఆ రూపం ఏ రూపమైనా కావచ్చు, తల్లి కావచ్చు, తల్లి కావచ్చు, ఆలి కావచ్చు, లేక ఎవరైనా కావచ్చు. ఒకప్పుడు మహిళలు ఇంటి వరకే పరిమితంగా ఉన్న రోజుల నుండి, గడిల పాలన నుండి బయటకు ఇప్పుడు మహిళలు తమ సొంతగా కాళ్లపైన ఉండి కుటుంబ భారాన్ని కూడా వాళ్ళే మోసుకుంటూ, నేను నా సర్వీస్లో చాలా మంది ఫ్యామిలీస్ చూశాను. అంటే గ్రామాలలో ఎక్కువ శాతం, కానీ ఈరోజు ఎంత చక్కటి అవకాశం అంటే వారే తీర్చిదిద్దుతుంది. మా గౌరవ ముఖ్యమంత్రి గారి, మా ప్రభుత్వం యొక్క కలలు ఒకటే, ప్రతి మహిళ కోటీశ్వరరావు కావాలనేది ఆ యొక్క కాన్సెప్ట్ తోని వారికి అన్ని విధాల నిన్న కూడా నేను కొన్ని అదర్ యూనిట్స్ అన్ని స్టార్ట్ చేసి వచ్చాను పర్వతగిరి మండలంలో. పోల్ట్రీ ఫార్మ్స్, తర్వాత ఐస్ క్రీమ్ పార్లర్, అలాగే బ్యూటీ పార్లర్, ఇంకా కొన్ని నేను నా చేతుల మీద ఈరోజు ఇక్కడ క్యాంటీన్, సో స్వశక్తి స్వప్న మహిళా స్వశక్తి ద్వారా ఈ నడిచే క్యాంటీన్ మూడు పూలు ఆరు కాయలాగా సక్సెస్ఫుల్ కావాలని.
ఇందిరా మహిళా శక్తి ఎలా అయితే ఇందిరమ్మ మహిళ మన ప్రపంచాన్ని గుర్తింపు తెచ్చిన ఇందిరమ్మ కాబట్టి గరీబీ హఠావ్ అన్నట్టే ఇప్పుడు ఈ మహిళా శక్తి మన స్వప్న మహిళా శక్తి వాళ్ళు కూడా ఇక్కడ అందరికీ అన్ని వేళల్లో అందుబాటులో ఉంటూ అధికారులకు అలాగే మిగతా ప్రజలకు ఎల్లవేళలా ఈ క్యాంటీన్ ద్వారా ఏవైతే స్వీట్స్ కానివ్వండి, ఇంకైనా కూడా మనం కూడా వీటిని.
ఆగండి, ఆగండి సార్, ఆగండి సార్, ఆగండి.
కొంచెం ఫ్రీగా ఉంటుంది, బయటికి రండి అందరు.
అమ్మా, స్నాక్స్ ఏవమ్మా?
బయట గ్రూప్ ఫోటో కోసం రండి అండి. మహిళా thank you sir, thank you sir. First భోజనం మంచిగా ఉంది. Thank you sir, thank you sir. కొంచెం గ్రూప్ ఫోటో అందరికి వచ్చేటట్టు. అమ్మా, అడిషనల్ డిఆర్డిఓ గారు కూడా వస్తుండ్రు సార్.